హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే ఫుడ్. ఫుడ్ గురించి మాట్లాడబోతున్నాను. ఫుడ్ లేకపోతే లైఫ్ లేదు. అది అడవుల్లో తిరిగే జంతువుల నుంచి నగరాల్లో ఉండే మనుషుల వరకు ఫుడ్ అందరికీ అవసరం. Food and water is must అనమాట. అది వెజిటేరియన్ అవనివ్వండి, నాన్ వెజిటేరియన్ అవనివ్వండి, ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అది రోజువారీ జీవితాలకి హెల్ప్ చేయడమే కాకుండా, రోజువారీ జీవితంలో వచ్చే ఎనర్జీకి ఇవ్వడమే కాకుండా బాడీ ఎదుగుదలకు కూడా ఫుడ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. సో ఫుడ్లో carbohydrates, fats, proteins, fibre, vitamins, minerals ఇలాంటి రకరకాల న్యూట్రియంట్స్ అన్నీ కూడా మనకి ఫుడ్ ద్వారా వస్తాయి. సో ఫుడ్ అనేది చాలా మస్ట్. సో ఫుడ్లోనే సూపర్ ఫుడ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ గోవా జాంపండు, eggs, berries, nuts, seeds, yogurt, fermented foods ఇవన్నీ సూపర్ ఫుడ్స్ కింద వస్తాయి. వీటిలో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి అన్నమాట. మామూలు ఫుడ్స్ కన్నా కూడా న్యూట్రియంట్స్ చాలా ఎక్కువ. సో మనం తీసుకునే ఫుడ్లో సూపర్ ఫుడ్స్ ఉండేలా మనం చూసుకోవాలి. నెక్స్ట్ ఫుడ్ గురించి మాట్లాడితే ఫార్మర్ గురించి, agriculture గురించి మాట్లాడాలి. ఫార్మర్సే మన ఫుడ్ని ప్రొడ్యూస్ చేస్తారు. అన్నదాతలు అని పిలుస్తాం అందుకే మనం వాళ్ళని. సో agriculture అనేది ఈ రోజులో లాభసాటిగా లేదని అందరూ బాధపడుతున్న దశ ఇది. సో మన దేశంలో పక్కన భూమి మీద జనాభా ఎక్కువైపోతుంది, ఫుడ్ తక్కువైపోతుంది. ఇలాంటి టైంలో మన agriculture ని, farmers ని ఎంకరేజ్ చేయాలి. వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తున్న ఎన్నో పథకాలతో పాటు pesticides, seeds, water for irrigation అందేలా మనం చూడాలి. సో ఎన్జిఓస్ తను గవర్నమెంట్ తను కలిసి ఫార్మర్లకు ఉపయోగపడాలి. అప్పుడే మనకు ఫుడ్ స్కార్సిటీ అనేది తగ్గుతుంది, జనాభా బా బాగుంటుంది. సో నెక్స్ట్ మాట్లాడుకోవాల్సి వస్తే ఎవ్రీ లెవెన్ పీపుల్లో ఒక మనిషి ఆకలితో ఉంటున్నాడు ఈ రోజుల్లో. సో ఫుడ్ స్కేర్సిటీ అనేది ఎంత ఎక్కువ ఉందో చూడొచ్చు. అంతేకాకుండా ఎవ్రీ చైల్డ్ డెత్లో half of every child death is due to malnutrition. Malnutrition అనేది అంత తీవ్రంగా ఉంది. మాల్ nutrition ని నివారించవచ్చు, దానికి ట్రీట్మెంట్ కూడా అందించవచ్చు, కానీ అది కూడా జరగట్లేదు. ఫుడ్ స్కేర్సిటీని తగ్గించాలి, మాల్ nutrition ని తగ్గించాలి, మన పిల్లల ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. సో మనం కొన్ని జియోగ్రఫికల్ ఇండికేటర్స్ గురించి మాట్లాడుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా చాలా ఫేమస్ ఫుడ్స్ గురించి ఇప్పుడు చెప్పబోతున్నాను. అందులో ఫస్ట్ వచ్చేసి బందర్ లడ్డు, ఇదే ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. నెక్స్ట్ హైదరాబాద్ హలీం, ఇది తెలంగాణకు సంబంధించిన geographical indicator food. Next Tirupati laddu, ఇది తిరుపతి గుడిలో వచ్చే ప్రసాదం, ఇది కూడా జాగ్రఫికల్ ఇండికేటర్గా సెలెక్ట్ అయింది. మన తెలుగు రాష్ట్రాల నుంచి టాప్ టెన్లో ఈ మూడు ఉండడం మనకు ఎంతో గర్వకారణం. నెక్స్ట్ మాట్లాడుకోవాల్సి వచ్చింది జంక్ ఫుడ్ గురించి. అంటే candies, chips, fast foods, sugary drinks, ఇవి ఇవి చాలా ప్రమాదకరం. జంక్ ఫుడ్ని తినడం మనం ఎలాగైనా తగ్గించుకోవాలి. అంతేకాకుండా ప్రాసెస్డ్ ఫుడ్స్, ఇవి కూడా క్యానడ్ ఫుడ్స్, ఫ్రోజన్ ఫుడ్స్ ఇలాంటివి అన్నమాట. సో ఇవి కూడా తగ్గించుకోవాలి, ఎందుకంటే వీటిలో అన్హెల్దీ ఫ్యాట్స్ ఉంటాయి, షుగర్స్ ఉంటాయి, సాల్ట్స్ ఉంటాయి. ఇవన్నీ చాలా ప్రమాదకరం. నో లో nutritional వాల్యూ ఉన్న ఫుడ్స్ అన్నమాట ఇవి. ఇవి obesity కి, హార్ట్ డిసీజ్కి, డయాబెటీస్కి రకరకాల కారణాలు అవుతూ ఉంటాయి. సో మనం ఫుడ్ తీసుకుంటూనే ఆ ఫుడ్ని మనకి ఎంతో ఉపయోగపడేలాగా ఎక్సర్సైజ్ చేయాలి. మినిమం వాకింగ్ అయినా చేయాలి ప్రతి ఒక్కరూ పది నిమిషాలు. దీనివల్ల తీసుకున్న ఫుడ్ ఫ్యాట్గా మారకుండా ఎనర్జీగా మారి ఫ్యాట్ అనేది తగ్గుతుంది మనకు.
సో మనం డైట్ గురించి మాట్లాడుకుందాం ఇప్పుడు. డైట్స్లో చాలా రకాల డైట్స్ ఉన్నాయి. మనం వెయిట్ లాస్ అవడానికి కానీ లేకపోతే కొన్ని రకాల డిసీజెస్ తగ్గించుకోవడానికి కానీ డైట్స్ అనేవి ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ విఆర్కే డైట్ అని ఈ మధ్య చాలా ఫేమస్ అయింది ఆయన. సో అది కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి దాన్ని ఎక్స్ప్లోర్ చేయండి. ఖాదర్ వల్లి గారు, ఈయనకి పద్మశ్రీ వచ్చింది. మిల్లెట్స్ యూస్ చేయడం మీద ఈయన చేసిన చేసిన ఆయన చేసిన పనికి ఆయనకి పద్మశ్రీ కూడా ఇచ్చారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. అలాగే కీటో డైట్ అని అది కూడా చాలా ఫేమస్, యూరోప్ వెస్ట్రన్ కంట్రీస్లో బాగా ఫేమస్ అయిన డైట్. ఇలా రకరకాల డైట్స్ ఉన్నాయి. ఇవి వెయిట్ లాస్కి ఉపయోగపడతాయి. అంటే మనం తీసుకునే ఫుడ్స్ ఎంత తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్స్ తీసుకోవాలి అనేది డైట్లో మనం నిర్ణయించుకుంటాం. ఎక్సర్సైజ్తో పాటు ఇవన్నీ కూడా చాలా ఉపయోగం. సో కంపల్సరీగా డైట్ ఫాలో అవ్వాలి ప్రతి ఒక్కరు. So carbohydrates, fats, proteins, fibre, vitamins, minerals ఇవన్నీ ఉండే విధంగా మనం డైట్ ప్లాన్ చేసుకోవాలి. అంతేకాకుండా ఎక్సర్సైజ్, లేకపోతే ఏ టైంలో తినాలి, లేకపోతే మనం ఎప్పుడు స్కిప్ చేయాలి, ఎప్పుడు ఉపవాసాలు చేయాలి, ఇవన్నీ కూడా డైట్లో ఒక భాగమే. సో డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్సర్సైజ్తో పాటు డైట్ కూడా అందరూ ప్లాన్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్ బ్రీఫ్గా చెప్పాను. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్లో డిస్కస్ చేయండి, నేను రియాక్ట్ అవుతాను. అలాగే మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా నన్ను అడగండి, నేను చేస్తాను. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడిగారు, చేసాం. సో నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Think with Prudhvi. Bye.